ఎవరి టైంలో అభివృద్ధి జరిగింది అనుకుంటున్నారు?
అభివృద్ధిలో అంటే అండి ఎక్కువగా Chandrababu నాయుడు ఉన్నప్పుడు రోడ్లు ఎక్కువ చూశారు. ఇప్పుడు ఈయనంటే ప్రజలకు బాగా చేస్తున్నారు. ఇప్పుడు రవాణాకి అయితే ఎక్కువగా ఎక్కువగా ప్రయాణం చేసేది రోడ్ల మీద.
అవును అవును.
మెయిన్ రోడ్లు చూసుకోవాలి. అలాగే హాస్పిటల్ అని ఇవన్నీ చూస్తున్నారు ఈయన.
సంక్షేమ పథకాలు అంటే పథకాలు అంటే నవరత్నాల పథకాలు ఇస్తున్నారు, లేకపోతే ఇంకా రకరకాల సంక్షేమ పథకాలు కానీ లేకపోతే ఇవన్నీ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు ఈ ప్రభుత్వం?
అన్నీ బాగానే ఉన్నాయండి.
బాగా చేస్తున్నారంటారా?
ఇప్పుడు అవన్నీ బాగానే చేస్తున్నారండి. అలాగే ప్రజలకు అన్నీ బాగానే అందుబాటు అవుతున్నాయి. కానీ మెయిన్ ఏంటంటే ఈ ఈ మాత్రం కొంచెం లోపాలు ఉన్నాయి.
కొన్ని లోపాలు అయితే ఉన్నాయి. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీ ఒపీనియన్ ప్రకారం?
ఎవరంటే అండి ప్రజలు అలా కాదండి.
అంటే ముగ్గురు ముగ్గురు ఆప్షన్ ఉందండి. ఇప్పుడు ఆల్రెడీ జగన్ గారు ముఖ్యమంత్రి
ఇప్పుడు ఎ- ఎవ ఎవరిలో ఏముందన్నది మనం నికరంగా చెప్పలేం కదా.
అంటే చూశారు కదా, జగన్ గారిని ముఖ్యమంత్రిగా చూశారు, Chandrababu గారిని ముఖ్యమంత్రిగా చూశారు, Pawan kalyan గారు కూడా చెప్తా ఉంటున్నారు.
ఇప్పుడు అలా కాదండి, ఆడిన ఎవరిని అనలేమండి. ఏంటంటే ఎవరి మనసులో ఎవ ఏముందన్నది ఎవరు చెప్పలేం కదా.
అంటే మీ మనసులో ఏముందని అడుగుతున్నాను నేను.
ఏం చెప్పలేమండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఇంకో రకంగా చెప్పామనుకోండి, అవతల ఇంకో రకంగా క్యాచ్ చేస్తారు.
అంటారా?
అది ఇప్పుడు మనం ఓ రకంగా చెప్పామనుకోండి, అవతల వాళ్ళు ఇంకో రకంగా క్యాచ్ చేస్తారు.
ఓకే. లే అంటే మీ మనసులో మీ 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 అభిప్రాయాన్ని స్వేచ్ఛగా.
అది అది ఎవరు చెప్పలేమండి. ఏంటంటే ఎవరి మనసులో ఏముందో ఎవరు చెప్పలేం కదండి.
కొన్ని లోపాలు అయితే ఉన్నాయంటారు ఈ ప్రభుత్వంలో.
అది లోపాలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే ఈ రోడ్లని ఇవని అంటే కొన్ని పథకాలు చేసి చాలా మందికి జనాలకు గట్టా ఇస్తున్నారు అనుకోండి. అది.
ఓకే అండి, ఓకే, రైట్ అండి, thank you.